శ్రీ గురుభ్యో నమః, శ్రీ మాత్రే నమః. Welcome to V M K Astro Numerology channel. December రెండు వేల ఇరవై ఐదు వృశ్చిక రాశి మాస ఫలాలు ఏ విధంగా ఉండబోతున్నాయో చూద్దామండి. ఆల్మోస్ట్ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో చివరి మాసానికి వచ్చాం. చివరిన ఈ యొక్క వృశ్చిక రాశి వారికి శుభ ఫలితాలు ఇవ్వబోతున్నారండి. విశేషమైన శుభ ఫలితాలని చెప్పొచ్చు. ఎందుకు ఎలా అంటే, మొదటిగా వృశ్చికానికి అధిపతి కుజుడు. వృశ్చిక రాశిలో విశాఖ నాలుగో పాదం, అనురాధ నాలుగు పాదాలు, జ్యేష్ఠ నాలుగు పాదాలు, మొత్తం తొమ్మిది నక్షత్ర పాదాలు ఉంటాయండి. సో వీరందరికీ కూడా మనం చెప్పుకోబోయేటువంటి యొక్క గోచార ఫలితాలు వర్తిస్తాయండి. ఇక్కడ వృశ్చిక రాశి వారికి ఏంటంటే ద్వితీయ స్థానానికి నాలుగు గ్రహాలు రాబోతున్నాయి. కుజుడు, బుధుడు, శుక్రుడు, రవి. రెండవ స్థానం అంటే ఏంటయ్యా అంటే ధన, కుటుంబ స్థానం, సేవింగ్స్, బాండ్స్, డిపాజిట్స్, వాక్కు, మనం తీసుకునే ఆహారం, ఇవన్నీ ఇండికేట్ చేస్తాయండి. అదేవిధంగా ఈ యొక్క గురుగ్రహం కూడా కర్కాటకంలో ఉన్న గురుగ్రహము ఐదు డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు తేదీన ఆయన తొమ్మిదవ స్థానాన్ని వదిలి అష్టమ స్థానం అనేటువంటి మిథునంలోకి మళ్ళీ ప్రవేశిస్తున్నారు. అష్టమంలో ఉన్న గురుడు యొక్క దృష్టి ద్వితీయ స్థానం మీద పడుతుంది కాబట్టి ధనస్థానం యాక్టివేట్ అవుతుందని చెప్పాలి. బుధగ్రహము రెండు రాశులు మారుతాడు. ఒకటి తులారాశి నుండి డిసెంబర్ ఆరో తారీఖున వృశ్చికంలోకి వస్తారు. తర్వాత డిసెంబర్ ఇరవై తొమ్మిదో తారీఖున అష్టమ లాభాధిపతి అనే ఒక బుధుడు ధనుసు రాశిలోకి వస్తారు. ఏడు మరియు పన్నెండవ స్థానాధిపతి శుక్రుడు డిసెంబర్ ఇరవైన వృశ్చికం నుండి ధనుసు రాశిలో ప్రవేశిస్తారు. ఈ యొక్క రవిగ్రహం దశమాధిపతి డిసెంబర్ పద్నాలుగున ధనుసు రాశిలోకి ప్రవేశిస్తారు. ధనుర్మాసం ఆరంభమవుతుంది. ఈ యొక్క కుజగ్రహం డిసెంబర్ ఏడున వృశ్చిక రాశి నుండి ధన కుటుంబ స్థానం అయినటువంటి ఈ యొక్క ధనుసు రాశిలోకి వెళ్ళబోతున్నాడు. అంటే ధనుసు రాశి అనేది వృశ్చిక రాశి నుండి రెండవ భావం అవుతుంది, రెండవ స్థానం అవుతుంది. ఇక్కడ శక్తివంతమైన గ్రహాలు ఉన్నాయండి. కుజుడు, రవి, బుధుడు, శుక్రుడు. అంటే ఇవన్నీ కలిసి కూడా సంభాషణ, మన కమ్యూనికేషన్, డబ్బు, కుటుంబ విషయాలపై అత్యధికమైన ప్రభావం చూపించబోతుంది. ఉత్కంఠ ఫలితాలు తీసుకొస్తాయి. మాటల వల్ల లాభం కావచ్చు, అలాగే మాటల వల్ల సమస్యలు కూడా తీసుకొచ్చే అవకాశం ఉంటుంది. ఎందుకంటే అష్టమము అంటే ఏంటి? సడన్. బుధుడు అంటే కమ్యూనికేషన్. సడన్గా ఏదో అనబోయే మాటల వల్ల కొంచెం రావచ్చు, కానీ గురుదృష్టి ఉంది కాబట్టి అంత నెగిటివ్గా ఉండే అవకాశం లేదు. కానీ మీ యొక్క రాసాధిపతి కుజుడు వాక్కు స్థానంలో ఉన్నారు కాబట్టి అవుట్ రైట్గా మాట్లాడడం వల్ల కొన్నిసార్లు ఎదుటి వారికి, ఎదుటి వ్యక్తి సెన్సిటివ్గా అయి ఉండి ఇంకో రకంగా తీసుకుంటే కొంచెం వారికి నెగిటివ్గా అనిపించే అవకాశం ఉంటుందండి. ఏది ఏమైనా కూడా ఆర్థిక పరమైన విషయాల్లో, ఫైనాన్షియల్ మ్యాటర్స్లో ఆర్థిక పరిస్థితి బాగానే ఉంటుంది, కానీ డబ్బు ప్రవాహం కూడా అధికంగానే ఉంటుందని చెప్పాలి. బుధుడు, శుక్రుడు వీరిద్దరు కూడా అష్టమ లాభాధిపతి అయి రెండవ స్థానంలో ఉండటం, అదేవిధంగా గురుడు కూడా అష్టమం నుంచి చూడడం, రెండవ స్థానాన్ని మీద దృష్టి పెట్టడం వల్ల డబ్బు మార్పిడి సజావుగా సాగుతుంది అని చెప్పాలి. ఆదాయం ఉంటుంది, ఖర్చు ఉంటుంది. పితృ సంబంధం, పెద్దవారి సంబంధం మరియు ఆకస్మిక లాభాలు వచ్చే అవకాశం ఉంటుంది. గురుగ్రహము అష్టమ స్థానంలో కనుక ఉంటే పూర్వీకుల ఆస్తి, అండ్ సెంటర్ ప్రాపర్టీ, పితృ సంపత్తి అంటారు కదా, సంబంధించిన చర్చలు, సమాధానాలు ముగింపుకు రావడానికి సూచిస్తుందండి. పెద్దల ఆస్తి ఏదైనా పంచుకునేది ఉంటుంది, ఇట్లాంటివి కూడా ఒక కొలిక్కి వస్తాయి. ఆ ఆస్తిపై మీకు లాభం కలిగే అవకాశం కూడా కనపడుతుంది. అదేవిధంగా ఖర్చులపై కూడా జాగ్రత్తగా ఉండాలండి. వ్యయాధిపతి శుక్రుడు ద్వితీయంలో ఉన్నాడు. పాత బకాయిలు ఒకసారిగా చెల్లింపులో వచ్చే సాధ్యత ఉన్నప్పటికీ మీకు ఆకస్మిక ఖర్చులు కూడా వచ్చి పడతాయి. అందుకనే దాచుకున్న పొదుపును, డబ్బును మీరు జాగ్రత్తగా ఖర్చు చేయాలి. సంపాదన కంటే సంపాదించిన ధనాన్ని జాగ్రత్తగా ఇన్వెస్ట్ చేయడమే ముఖ్యం అండి. అది మల్టిపుల్ అవ్వాలి అంటే కనుక ప్రాపర్గా ఇన్వెస్ట్ చేసుకోవాలి. మేబీ గోల్డ్ మీదనా, లేకపోతే కనుక గురు రవి సంబంధం ఉంటే గోల్డ్కి మంచిదని. డిసెంబర్ ఐదు తర్వాత మళ్ళీ కాస్త రేట్లు కూడా పెరిగే అవకాశం ఉంటుంది. గోల్డ్ మీదనా, రికరింగ్ డిపాజిటా, ఫిక్స్డ్ డిపాజిటా, మ్యూచువల్ ఫండ్సా, స్టాక్ మార్కెటా, ప్రాపర్టీ మీదనా, ఏదైనా సరే మీకు అనుభవం ఉన్న వాటి మీద ఇన్వెస్ట్ చేయడం మంచిది. మరి ఆరోగ్యపరంగా చూసుకుంటే ఎనిమిదవ స్థానం అనేది లాంగ్ స్టాండింగ్ హెల్త్ ఇష్యూస్ని ఇండికేట్ చేస్తుంది. సో ఆరోగ్య సమస్యలు అనేటివి వృత్తికి సంబంధించినవి కాదు. ముఖ్యంగా ఏంటంటే ఇన్ఫ్లమేషన్ అంటే వాపు సంబంధంగా కొంచెం వస్తాయి. గురుగ్రహం ఎనిమిదవ భావంలో ఎనిమిదవ స్థానంలో ఉండటం వల్ల ఈ యొక్క ఎవరికైనా శని, రాహు, కేతు ఇలాంటి దశలు కానీ అంతర్దశలు కానీ జరుగుతూ ఉంటే ఇన్ఫ్లమేషన్ వ్యాధులు అంటే వాపు, నొప్పి, అలసట ఇలాంటి వాటికి అవకాశం ఉందండి. దీనివల్ల ఏంటయ్యానంటే తల తిరగటం, కాళ్ళు నొప్పి, వెన్ను నొప్పి, కళ్ళ భాగంలో వాపు రావటం, కళ్ళ కింద గుంతులు పడడం ఇలాంటివి హఠాత్తుగా కనిపించే అవకాశం వస్తుంది. అందుకని ఏంటంటే అధికంగా మాటి మాటికి అలసటకు లోను కాకుండా మీరు అవసరమైనంత మాట్లాడడం, అదేవిధంగా సమయానికి చేయవలసిన పనులు ఎప్పటికప్పుడు ప్లాన్ ఆఫ్ యాక్షన్ విధించుకోవడం, to do list next day కోసం నైట్ పడుకునే ముందు రాసుకోవడం, ఇలాంటివి చేసుకుంటూ మీరు శారీరకంగా ఫిజికల్గా ఫిట్గా ఉండగలిగితే నడక, ప్రాణాయామం, ధ్యానం ఏదో ఒకటి చేయటం వల్ల మీకు శారీరక దారుఢ్యం కలుగుతుంది. సో అన్ని పనులు సజావుగా సాగుతాయి, ఎలాంటి స్ట్రెస్ లేకుండా మీకు ముందుకు వెళ్తుందండి. మరి ప్రేమ సంబంధంగా చూస్తే వృశ్చిక రాశి వారికి ఈ యొక్క సంబంధ బాంధవ్యాలలో పరీక్ష కాలం మొదలైనట్టే. గత నెల అంటే డిసెంబర్ నాలుగు వరకు కూడా గురుడు తొమ్మిదో భావంలో ఉండటం వల్ల ఆరంభమైన కొత్త సంబంధాలు ఇప్పుడు గురుడు ఎనిమిదవ స్థానంలోకి వెళ్ళటం వల్ల ఒక టెస్టింగ్ పీరియడ్లో ఉంటాయి. ఒక షార్ట్ పీరియడ్లోనే లవ్ అండ్ అఫెక్షన్ ఉండి ఉంటుంది. సంబంధం నిజంగా అవసరమేనా అనే సమాధానం కూడా ఈ కాలంలో వస్తుందని చెప్పాలి. మాటల వల్ల అపార్థం. రెండవ స్థానంలో నాలుగు గ్రహాల సమూహం ఉండటం వల్ల తప్పుగా మాటల అర్థం పొందే పరిస్థితులు, అంటే మనం ఏదైనా మాట్లాడినా ఎదురు వాళ్ళు తప్పుగా తీసుకోవడం అనేది కనపడుతుంది. మరి శని ఐదవ స్థానంలో, రాహు నాలుగవ స్థానంలో ఉండటం వల్ల ప్రేమలో అసంతృప్తి ఉంటుందండి. అదేవిధంగా కొంచెం గందరగోళం కూడా ఉండే అవకాశం ఉంది. కానీ ప్రేమ నిజమైనదే కనుక అయితే అప్పుడే సంబంధం తట్టుకుంటుంది. ప్రేమ అంటేనే పరస్పర నమ్మకం, గౌరవం అండి. మరి లీగల్ మ్యాటర్స్లో న్యాయ సంబంధమైన విషయంలో చూస్తే అంత వేగంగా పరిష్కారం అయ్యే స్థితి కనపడట్లేదండి. కొత్త సాక్ష్యాలు ఏవైతే ఉంటాయో మునుపటి గురుడు తొమ్మిదవ స్థానంలో పరిష్కారం తీసుకొచ్చే ఉండి ఉండాలి. అలా కాకుండా కనుక ఉంటే ఇప్పుడు ఆ యొక్క గురుడు ఎనిమిదవ స్థానంలో ఉండటం వల్ల మళ్ళీ కొత్త కొత్త సాక్ష్యాలు వెలుగులోకి రావటం, తీసుకురావాల్సిన పరిస్థితి కూడా కనపడుతుంది. కేసులు అంత తొందరగా ఫాస్ట్గా మూవ్ అవుతాయని కాదు, కానీ రిజల్ట్ వచ్చే అవకాశం తక్కువ, కొంచెం స్లో ఫేస్లో ముందుకు వెళ్ళే అవకాశం ఉంటుంది. జూన్ రెండు వేల ఇరవై ఆరు తర్వాత గురుడు కర్కాటకంలోకి వచ్చిన తర్వాత భాగ్యస్థానంలో గురుడు వచ్చినప్పుడు, గురు శని కోణంలో ఉన్నప్పుడు అప్పుడు మీకు కోర్టు కేసులు త్వరితగతిన క్లియర్ అవుతాయి. అదేవిధంగా మీకు రిజల్ట్ కూడా పాజిటివ్గా వచ్చే అవకాశం చాలా బలంగా కనపడుతుంది. మరి శని ఐదవ స్థానంలో ఉండటం వల్ల పూర్వపుణ్యాల పాపాల యొక్క పరీక్షల యొక్క ఫలితం ఇప్పుడు అనుభవించాల్సి ఉంటుంది. ఏదైనా పూర్వజన్మ కర్మ ఉంటే ఐదవ స్థానంలో శని ఉన్నారు కాబట్టి ఆ కర్మ విలంబన అంటారు చూసారా, ఆ కర్మకు సంబంధించిన ఫలితం ఇప్పుడు అనుభవించాల్సి ఉంటుంది. మరి రాజకీయ నాయకులకి ఏంటంటే ఈ యొక్క బుధుడు శుక్రుడు రెండవ స్థానంలో ఉండటం వల్ల వారి యొక్క సంభాషణ శైలి, వాళ్ళ కమ్యూనికేషన్ వే ఆఫ్ మాట్లాడడం అనేది మాట్లాడుతుంది, మీకు ఇమేజ్ పబ్లిక్లో మెరుగు పడుతుందని చెప్పుకోవాలి. గురుడు ఎనిమిదవ స్థానంలో ఉండడం వల్ల అనుకోని ప్రయాణాలు, అకస్మాత్తుగా కాల్ రావటం, మేనేజ్మెంట్ నుంచి హైకమాండ్ నుంచి రావటం వల్ల వాళ్ళ దగ్గరికి వెళ్ళడం, కలవటం లాంటిది కనపడుతుంది. సో ప్రభుత్వ ఉద్యోగులకు ఏ విధంగా ఉంటుందయ్యా అంటే ఏదైనా వివాదాలు కానీ బయట బాహ్యంగా ఉన్నటువంటి తగాదాలు కొంచెం సాధ్యపడేలా ఉన్నాయి కాబట్టి జాగ్రత్త. సో ఇది వరకు ఉన్నటువంటి ప్రమోషను స్పష్టత లేదు, కానీ అసంతృప్తి ఉంటుందండి. రావాల్సిన ప్రమోషన్ విషయంలో కొంత డిలే అవ్వచ్చు. కానీ డిసెంబర్ పదిహేను తర్వాత ఎప్పుడైతే కనుక ఈ యొక్క దశమాధిపతి రవి ద్వితీయంలోకి వస్తారో అనుకోకుండా ప్రమోషన్ కూడా వచ్చే అవకాశం కనపడుతుంది. మరి ఈ యొక్క ప్రైవేట్ ఉద్యోగులు ఏంటంటే ఎనిమిదో భావంలో గురుడు ఉన్నారు కాబట్టి రీసెర్చ్, స్టడీకి సంబంధమై ఉంటుంది కాబట్టి ఎక్కువగా వాళ్ళు ట్రైనింగ్ అటెండ్ అవ్వడం, కొత్త కొత్త కోర్సులు జాయిన్ అవ్వాల్సి రావడం, కొత్త కొత్త కోర్సులు జాయిన్ అయ్యి నేర్చుకోవడం లాంటిది కనపడుతూ ఉందండి. మీ యొక్క మాటల ద్వారా తమ ప్రొఫెషనలిజం అనేది ప్రొఫెషనల్గా సంబంధించిన ఇమేజ్ పెంచుకునే అవకాశం కనపడుతుంది. మరి వ్యాపారస్తులకు చూస్తే వారికి జరుగుతున్న దశ అంతర్దశలపై ఆధారపడి ఉంటుందండి. ఫలితాలు కొంత మారచ్చు. ఏదేమైనా అనుకోని లాభాలు కూడా సంభవిస్తాయి అని చెప్పవచ్చు. కానీ అనుకోన్న ఖర్చులు కూడా వస్తాయండి. కాబట్టి పొదుపు ముఖ్యం. బకెట్లో ఒక వాటర్ ఉందనుకోండి, చిన్న చిదులు పడితే కంటికి అవపడదు, మార్నింగ్ వరకు లీకేజ్ ద్వారా వెళ్ళిపోతూ ఉంటాయి. అలానే వృధాగా డబ్బు ధనము ఖర్చు పెడుతూ ఉంటే పొదుపు ఉండదు. సో కాబట్టి ఎక్కడైతే చిదులు పడుతున్నాయో ఆ బకెట్కి సో వాటిని మెల్లిమెల్లిగా కంట్రోల్ చేసుకోవాలి. మరి విద్యార్థుల విషయంలో గురుగ్రహం ఎనిమిదవ స్థానంలో ఉండటం వల్ల రీసెర్చ్ ఆధారిత పరీక్షలు ఏవైతే ఉంటాయో, టెస్టులు ఏవైనా ఉంటాయో అలాంటి వారికి అవకాశం పాజిటివ్గా ఉంటుందని చెప్పాలి. రీసెర్చ్ చేసే వారికి కూడా బాగుంటుంది అని చెప్పవచ్చు. ముఖ్యంగా విద్యార్థులు ఏకాగ్రత, ఫోకస్ పెంచుకోవాలి. ఎక్కడైతే ఫోకస్ పెడతామో అక్కడ ఎనర్జీ ఫ్లో అవుతుంది. ఎక్కడ ఎనర్జీ ఫ్లో అవుతుందో అక్కడ రిజల్ట్ అవుట్ రైట్గా వస్తుందండి. Then only success అనేది పాసిబుల్. అందుకనే ఒక లేజర్ లైఫ్ ఫోకస్ ఉండాలి విద్యార్థులుగా ఉంటూ ఉంటారు. డిస్ట్రాక్షన్ అవ్వకూడదు. నవడేస్ డిస్ట్రాక్షన్ అవ్వడానికి చాలా పాసిబిలిటీస్ ఉన్నాయి. మొబైల్ పిల్లలకు ఇంటర్మీడియట్, డిగ్రీ స్థాయి విద్యలో మొబైల్ వాడుతూ ఉంటారు. ఎగ్జామ్స్ టైంలో కూడా పక్కన పెట్టుకుని ఉంటారు. దానివల్ల ఏమవుతుంది, ఒక్క నోటిఫికేషన్ క్లిక్ అని వచ్చినా కూడాను డైవర్ట్ అవుతూ ఉంటారు. సో మళ్ళీ టైం పడుతుంది డిస్ట్రాక్షన్ అయ్యి మళ్ళీ ఫోకస్ చేయాలంటే. సో ఎనర్జీ వృధా అవుతుంది. సో కాబట్టి సో బీ ఫోకస్డ్. సో పెద్దవారికి ఏంటంటే ముఖ్యంగా వారి ఓల్డ్ సేవింగ్స్ ఏవైతే ఉంటాయో, పాత సేవింగ్స్ కానీ ఆస్తి విభజన వంటి ధనం సంబంధమైన విషయాలు తమ చేతికి వస్తాయని చెప్పవచ్చు. అష్టమ స్థానము టెస్ట్లు, ఆపరేషన్లు కూడా ఇండికేట్ చేస్తుందండి. అందుకని మీరు ఆరోగ్య పర్యవేక్షణ చేయించుకోవడం చాలా ముఖ్యం పెద్దవారికి, ఓల్డ్ ఏజ్ వారికి, ఫిఫ్టీ ఫైవ్ సిక్స్టీ దాటిన వారికి. రవాణా రంగం వారికి ఎలా ఉంటుందయ్యా, ట్రాన్స్పోర్ట్ రంగం వారికి అంటే రాహు నాలుగులో ఉన్నారు, పెద్ద నష్టాలేమి రావు.
ఏదైనా కార్లు రిపేర్లు చేసుకోవటమో లేకుంటే కార్లు వెహికల్స్ కానీ స్కూటర్స్ కానీ బైక్స్ అప్గ్రేడ్ చేసుకునే అవకాశాలు అయితే కనపడుతూ ఉన్నాయి. డాక్టర్స్కి ఎలా ఉంటుంది, వైద్యులకంటే కొత్త కొత్త రీసెర్చ్ చేయటము, కొత్త కొత్త మెడికల్స్ టెస్టింగ్లు చేసుకోవటం, ప్రయోగించటము, సదస్సుల్లో పాల్గొనటం లాంటి అవకాశాలు వస్తాయండి. మీకు స్టేజ్ మీద కూడా మీకు మెడికల్ సంబంధించిన ప్రొఫెషన్ సంబంధించిన టాపిక్స్ మాట్లాడాల్సిన అవకాశం కూడా వస్తాయి. ఉపాధ్యాయులకి, టీచర్స్కి ఎలా ఉంటుందంటే పనిభారం అనుకోకుండా సడన్గా పెరుగుతుంది అని చెప్పాలి. రెస్ వర్క్ రెస్పాన్సిబిలిటీ పెరుగుతుంది. కుజుడు, శుక్రుడు, బుధుడు మొదలైన గ్రహాలు రెండవ స్థానంలో ఉంటాయి కాబట్టి మాటల ద్వారా అపార్థాలు కూడా వచ్చే అవకాశం ఉంది. సో మాటలలో జాగ్రత్త అవసరం. ఒకసారి నోరు జారితే మళ్ళీ వెనక్కి తీసుకోవడం కష్టం. రైతులకు సంబంధించి పంట ఉత్పత్తి అనుకున్న దానికంటే చాలా బాగా శ్రేష్టంగా ఉంటుందండి. మంచి ఫలితాలు వస్తాయి. ఎలాంటి ప్రమాదాలు ఏమీ కనపడట్లేదు. పంట పరిరక్షణ కరెక్ట్గా ఉంటే కనుక ఫలితాలు బాగానే ఉంటాయి. మొత్తం మీద చూస్తే వృశ్చిక రాశి వారికి పరిస్థితి డిసెంబర్ మాసంలో ఈ యొక్క టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ చివరిలో అనుకూలంగానే ఉందని చెప్పాలండి. ఒకటే ఒకటి మాటలో జాగ్రత్త అవసరం. ముఖ్యంగా కుజుడు, రాహు, శని ఇలాంటి దశ కానీ అంతర్దశ కానీ జరుగుతూ ఉంటే అలాంటి వారు మాత్రం కొంత మాటల వల్ల సమస్య కలిగే అవకాశం ఉంది. అదర్వైజ్ ధనపరంగా కానీ వృత్తిపరంగా కానీ పాజిటివ్గానే ఉందని చెప్పవచ్చు అండి. రెమెడీ ఏంటంటే గురుడు ఎనిమిదవ స్థానంలోకి వెళ్ళటం వల్ల గురు అనుగ్రహం తీసుకోవడం చాలా ఉత్తమం అండి. గురు సంబంధమైన ఆలయాలు, శివాలయం, రాఘవేంద్ర స్వామి మఠం కావచ్చు, దక్షిణామూర్తి కావచ్చు, దత్తాత్రేయ స్వామి ఆరాధన ఇలాంటి చేయడం మంచిది. అదేవిధంగా పసుపుతో చేసినటువంటిగా ప్రమిద తీసుకొని దీపం వెలిగించడం కూడా మంచి ఫలితాలు ఇస్తుందండి. అదేవిధంగా ఈ యొక్క రవిగ్రహం దశమాధిపతి మీ యొక్క రాశిలో ఉన్నారు, ద్వితీయానికి వస్తున్నారు. పదిహేను రోజులు రాశిలో ఉంటారు, పదిహేను తర్వాత పదహారు నుండి ద్వితీయంలోకి వస్తున్నారు. కాబట్టి గురు సేవ అనేది కూడా పాజిటివిటీని ఇస్తుంది. అదేవిధంగా ఆదిత్య హృదయ పఠనము చేయటం మంచిది. సూర్యుడికి అర్ఘ్యం ఇవ్వటం కూడా మంచి ఫలితం ఇస్తుందండి. So thanks for watching. మీకు కనుక ఇంకా వృశ్చిక రాశి గురించి క్షుణ్ణంగా తెలుసుకోవాలనుకుంటే వృశ్చిక రాశి వారి జీవిత రహస్యాలు పుట్టుక నుండి మరణం వరకు, అసలు ఈ రాశిలో వీరి జన్మం ఎందుకు జరిగింది ఒక వీడియో చేసాం, రిలీజ్ చేసాం. మీలో చాలామంది గమనించి ఉండవచ్చు. సో గమనించిన వారి కోసం లింక్ డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుందండి. అదేవిధంగా రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో వృశ్చిక రాశి వారికి సంవత్సర ఫలాలు ఏ విధంగా ఉండబోతున్నాయి జనవరి నుంచి డిసెంబర్ వరకు అనే ఒక వీడియో కూడా రిలీజ్ చేసాం. సో చూడని వారు చూడండి, గమనించండి. లింక్ ఇవ్వడం జరుగుతుంది డిస్క్రిప్షన్లో. ఇదే కాకుండా వృశ్చిక రాశి మరియు వృశ్చిక లగ్నం వారికి ద్వితీయ పంచమాధిపతి గురుడు, అష్టమాధిపతి బుధుడు, గురు బుధ సంబంధం వచ్చింది. అష్టమం అంటే రీసెర్చ్, ఎయిత్ హౌస్ లార్డ్ వచ్చి ఎనిమిదో అధిపతి బుధుడు అవుతారు. పంచమం అంటే చదువు, అది హైయర్ ఎడ్యుకేషన్ గురుడు అవుతారు. కాబట్టి వృశ్చిక రాశి వృశ్చిక లగ్నం వాళ్ళు చాలామంది జ్యోతిష్యంలో రాణిస్తూ ఉంటారు. ఒకవేళ మీకు కానీ మీ బంధుమిత్రులకు కానీ ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే అలాంటి వారి కోసం thirty days astrology beginners course ఒకటి రిలీజ్ చేశామండి. సో మీ యొక్క కంఫర్టబుల్ టైంలో ఆ వీడియోస్ వింటూ నేర్చుకోవచ్చు. మంచి ఇన్ఫర్మేషన్ ఉంటుంది. థర్టీ క్లాసెస్ ఉంటాయి. అందులో ప్రతి వీడియోలో కూడా ఒక్కొక్క టాపిక్ ఏది అవసరమో అది కరెక్ట్గా ఉంచడం జరిగింది. బేసిక్స్ నుంచి మీరు ప్రిడిక్షన్ చేసే వరకు కూడా నేర్చుకోగలుగుతారు. సాధన చేయండి. సో ఆ వీడియో కోర్స్ యొక్క లింక్ను కూడా డిస్క్రిప్షన్ ఇవ్వడం జరుగుతుందండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు లాగిన్ అవ్వండి, కోర్స్ జాయిన్ అవ్వండి. Thanks for watching. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోల కోసం V M K astro numerology channel subscribe చేసుకోగలరు. పక్కన ఉన్న బెల్ సింబల్ మీద క్లిక్ చేస్తే మేము చేసే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ ద్వారా మీ దాకా అందుతుంది. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.